ఇరవై ఒకటవ తేదీన మిరుదొడ్డి మండలం మల్లుపల్లి గ్రామంలో జరగబోయే బహుజన బతుకమ్మకు ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, మేధావులు, ఉద్యమకారులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా, స్త్రీలు అందరూ కూడా బహుజన బతుకమ్మ సందర్భంగా మన గ్రామానికి, మల్లుపల్లి గ్రామానికి విమలక్క వస్తున్న సందర్భంగా మీరందరూ కూడా ఈ సమావేశానికి మీరందరూ వచ్చి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. బహుజన బతుకమ్మ గత కొద్ది సంవత్సరాలుగా ఈ తెలంగాణలోని నవ తెలంగాణ కోసం, ప్రజాస్వామిక తెలంగాణ కోసం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద పోరాడుతూ ముందుకు వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ బహుజన బతుకమ్మ సందర్భంగా వస్తున్నట్టు విమలక్కకు మీరు ఘన స్వాగతం పలుకుతూ మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే బహుజన బతుకమ్మ అంటే అన్ని రంగుల పువ్వులు పేరిస్తేనే అందమైన బతుకమ్మ అవుతుంది. అన్ని రకాల కులాలు కలిస్తేనే ఈ నవ తెలంగాణ సాధ్యమవుతుందని మనం ఒక గొప్ప ఆలోచన విధానంతో ముందుకు పోతున్న సందర్భంగా ప్రజలందరూ కూడా ఈ బహుజన బతుకమ్మకు మద్దతుగా నిలవాలని కోరుతా ఉన్నాం. ఈ ఇరవై ఒకటిన జరగబోయే ఈ బహుజన బతుకమ్మను ప్రజలు, ప్రజాస్వామికవాదులు మీరే ముందుండి మమ్మల్ని నడిపించాలని కోరుతా ఉన్నాం.